ఓం నమః శివాయ. దేశ ప్రజలందరికీ మహాశివరాత్రి వార్షికోత్సవ శుభాకాంక్షలు. 52వ వార్షికోత్సవం కైలాసగిరి క్షేత్రంలో అత్యంత అద్భుతంగా జరిగింది. రాష్ట్రం నలుమూల నుంచి విశేషించి భక్తులు వచ్చి స్వామివారిని స్పర్శ దర్శనం చేసుకున్నారు. ఇక్కడ స్పర్శ దర్శనమే విశేషం. ఆ స్పర్శ దర్శనంతో ఎందరికో ఎన్నెన్నో ఆ స్వామివారు లీలా వినోదాలు చూపించారు. ఎందరికో వారి యొక్క సమస్యలను తీర్చారు. ఆ సమస్యలు తీరిన వారు పదులు వందలు వేలుగా మారి వాళ్ళ లక్షల్లో వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఈ లక్షల్లో దర్శనం చేసుకున్న ప్రజలందరికీ లక్ష లడ్డూలతో ప్రసాద వితరణ కార్యక్రమం నాకు దక్కింది. ఈ యొక్క కైలాసగిరి క్షేత్రం గత 35 ఏళ్ల నుంచి మహాశివరాత్రి వార్షికోత్సవంగా ధర్మకర్తగా కొనసాగుతున్నాను. ఈ యొక్క క్షేత్రంలో ఇంత విశేషంగా జరుగుతున్నాయంటే మరో పాత్ర మీడియా పాత్ర. మీడియా పాత్ర అత్యంత కీలకం. దేశం అభివృద్ధి చెందాలన్న వాయువేగాల్లో ప్రతి సన్నివేశాన్ని కళ్ళకు కట్టినట్లుగా చూపించి ధార్మికంగా ఎంతగానో ముందుకెళ్తున్న TV2 వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కైలాసగిరి క్షేత్రం 1973లో కారుమూరి వీరరాఘవగుప్తా గారి స్వప్న దర్శనంలో సాక్షాత్కరించిన ఈ యొక్క కైలాసగిరి సువర్ణగిరిగా మారి ఇవాళ సువర్ణ ఘాట్ రోడ్డు గతంలో వేయించుకున్నారు. ఆ తర్వాత ప్రభలు కట్టించుకున్నారు. ప్రతిభావంతులచే ఈ యొక్క కైలాసగిరి క్షేత్రంలో విశేషమైన సేవలు అందించుకుంటున్నారు. ఈ సేవ అందించుకునే భాగంగానే తెనాలి నుంచి వాసవి క్లబ్ కైలాసగిరి, కైలాసగిరి భక్త సేవా సమితి తెనాలి, అట్లాగే V217 జిల్లా నాయకులు, అట్లాగే వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి విశేషంగా వచ్చి సేవలు అందించారు. ఎవరికి కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా మేడికొండూరు మండలం నుంచి రక్షకా దళం ఇది అత్యంత కీలకం. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ పోలీసు వారు తీసుకుండే నిర్ణయం అత్యంత కీలకం. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా తన మన భేదం లేకోకుండా వారు తీసుకునే నిర్ణయం వలన ఎవరికి కూడా ఇబ్బందులు లేకోకుండా దేశ ప్రజలందరూ కూడా ఆనందించేలాగా గర్వించేలాగా ఈ యొక్క స్పర్శ దర్శనాలన్నీ కూడా జాగ్రత్తగా ఇచ్చారు. ఇంకో మరో విశేషం ఏంటంటే కుంభమేళా సమయంలో మహాశివరాత్రి రావటం మహా అత్యంత అద్భుతం. ఈ కుంభమేళాకి వెళ్ళలేని వాళ్ళు కూడా మరి కైలాసగిరి క్షేత్రం వచ్చారు. అంటే ఈ కొండపైన ఉన్న దేవాలయాలకు ఒక విశిష్టత ఉంటుంది. అట్లాగే ఆ యొక్క విశిష్టతను కూడా కుంభమేళాకి వెళ్ళలేని వారు వెళ్ళిన వారు కూడా వచ్చి మరోమారు దర్శించుకొని వారి యొక్క జన్మ ధన్యం అయ్యేటట్లు చేసుకున్నారు.
అట్లాగే తెనాలి నుంచి ఎప్పుడైనా సరే మాకు ఏదైనా సేవలు అందించాలంటే మాజేడి శారదా టీం వాళ్ళు బాగా విశేషంగా ముందుకు వస్తారు. అట్లాగే నా బావమరిదిగా వరుసగా అనుకుంటూ తుమ్మల నాగభూషణం గారు కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ కీలక పాత్రలు వహించి ఈ యొక్క క్షేత్రాన్ని ముందుకు నడిపారు. వారికి మేము రుణపడి ఉన్నాము. ఎందరో మహానుభావులు వచ్చి మరి ఆధ్యాత్మికంగా, రాజకీయంగా, అంటే మనకి ఈ కైలాసగిరి క్షేత్రం పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ముందుకెళ్ళటమే ప్రప్రథమంగా గర్వించదగ్గ విషయం. రాష్ట్ర ప్రజలందరూ కూడా గర్వించేలాగా ఈ యొక్క మహాశివరాత్రి అత్యంత ఘనంగా జరిగింది. ఈ యొక్క మహాశివరాత్రి రోజు మహా అద్భుతం జరిగింది. 1008 కిలోలతో బూందీ లడ్డూతో మహాశివలింగ స్వరూపం సాక్షాత్కరించి ఆ యొక్క శివరాత్రి తదనంతరం మహాప్రజలందరికీ, మహాభక్తులందరికీ మహాప్రసాదంగా వితరణ చేయదలిచాము. ఆ యొక్క 1008 కిలోలతో తెనాలి మిర్చి స్నాక్స్ వారిచే రూపాంతరం చెందిన ఆ యొక్క శివలింగం భక్తులకు కనువిందు కలిగించింది. చాలా అద్భుతంగా ఆనందించారు. దీన్ని మళ్ళా ట్రాన్స్పరెంట్గా భక్తులకు అందించిన TV2 వారికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఇప్పటికీ 60,000 మంది వరకు దర్శించారని మా అంచనా. ఇంకా దీని గురించి వివరంగా చెప్పాలంటే మీడియా వాళ్ళకే వారినే మనం ప్రథమ స్థానంగా తీసుకొని వారిని కూడా చర్చించి అసలు ప్రతి సంవత్సరం ఎంతమంది వస్తున్నారు ఏంటనేది కూడా మేము ఒక నిర్ణయానికి వచ్చి రాబోయే రోజుల్లో ఎంతో డెవలప్మెంట్ జరగాల్సిన దేవాలయం ఇది. మరి భక్తులందరూ కూడా సహకరిస్తే సువర్ణగిరిగా మార్చగలను అని నేను ధైర్యంగా చెప్పగలుగుతాను. ఈ యొక్క నాకు ఒక అవకాశం ఇవ్వండి. రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఈ యొక్క కైలాసగిరి క్షేత్రాన్ని మరో సువర్ణగిరిగా మార్చాలని అందరూ నడుం బిగించండి. దాంట్లో పాటు నా వంతు నేను కృషి చేస్తాను. పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా కైలాసగిరి అభివృద్ధే నా ధ్యేయం. మరో కోణం అంటూ ఏముండదు. నేను రాజకీయంగా ఎదగలేదు. ఇంకో రకంగా చూసుకుంటే స్వచ్ఛంద సేవా సంస్థల్లో కూడా నాయకుడిగా కూడా ఎదగల. మూలం మర్చిపోకూడదని ఏకాటికి ఈ కైలాసగిరి క్షేత్ర అభివృద్ధే నేను ధ్యేయంగా తీసుకున్నాను. ఆ విధంగానే మా పెదనాన్నగారు నాకు ఎన్నో బాధ్యతలు నాకు అప్పగించారు. ఆ బాధ్యతలు మరవకోకుండా మరుపురాని విధంగా నేను ఈ క్షేత్రాన్ని తీర్చిదిద్దుతున్నానని నా ఆత్మసాక్షిగా నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మారు మహాశివరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు.
జై శంకర, హరహర శంకర. మేము తెనాలి నుంచి మా టీం అంతా 11 మంది వచ్చామండి. నా పేరు మాజేటి శారదాదేవి. నేను గత 7 సంవత్సరాల నుంచి ఇక్కడ కైలాసగిరి క్షేత్రానికి సేవకు వస్తున్నాము. ఆ అవకాశాన్ని మాకు మా సారు శ్రీకాకుళం లక్ష్మీనారాయణ గారు కల్పించారు మాకు అవకాశాన్ని. అది మాకు సంతోషంగా ఉంది. నేను ఫస్ట్ టైము ఈ కొండకు వచ్చినప్పుడు, అంటే ఫస్ట్ టైంలో అనమాట, ఒక్క నిమిషం అలా నిలబడ్డానండి. ఎందుకు అప్పటి వరకు నాకు ప్రశాంతత అంటే నాకు తెలీదు అంటారు తప్పితే నాకు తెలియదు ప్రశాంతత ఎలా. ఆ ఒక్క క్షణమే అది కూడా ఎక్కువసేపు లేదు. అది ఎందుకు అంత ఎక్కడ లేని ప్రశాంతత వచ్చేసింది. అది ఇప్పటి వరకు మా ఫ్రెండ్స్ అందరూ నేను చెప్తూనే ఉంటా. అట్లాగే నా టీం అంతా వస్తూనే ఉంటుంది ఇక్కడికి సేవకి. మాకు ఈ అవకాశం కల్పించిన శ్రీకాకుళం శ్రీ లక్ష్మీనారాయణ గారికి మా ధన్యవాదాలండి. ప్రతిసారి మాకు ఇలాంటి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను, ఇస్తారు, ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను. ఆయన ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉండాలని కోరుతున్నాను అండి.
మెట్ల మార్గం రోడ్డు ఇదే. నా పేరు వెంకట సాయి నాగభూషణం, తెనాలి వాస్తవ్యుడు. నేను సుమారుగా గత 15 సంవత్సరాల నుంచి నేను ఈ క్షేత్రానికి రావటం జరుగుతుంది. ఈ రోజున ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు దేశ ప్రజలకు. నా వంతుగా ఆ శివుడి యొక్క ఆశీస్సులు ఈ 150 కోట్ల మంది జనాభా మీద ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ కైలాసగిరి క్షేత్రం ఈ రోజున గత 52 సంవత్సరాల నుంచి దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజున ఈ స్థాయికి చేరింది. సుమారుగా ఇప్పటి వరకు 60,000 మంది భక్తులు ఈ రోజున దర్శించుకొని, ఇంకా ఇక్కడి నుంచి నైట్కి సుమారు 40,000 మంది భక్తులు దర్శనం చేసుకొని, ఈ రోజున సుమారుగా మా అంచనా 1,00,000 మంది భక్తులు ఆ దేవదేవుణ్ణి దర్శించుకొని వెళ్తాడని చెప్పని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ దేవస్థానం ఇంకా డెవలప్మెంట్ రీతిలో చాలా ఎదగాల్సినటువంటి పరిస్థితి. గుంటూరు నగరానికి అతి సమీపంలో ఉన్నటువంటి ఈ క్షేత్రము చాలా డెవలప్మెంట్లో కొద్దిగా ఇదిగా ఉన్నది. కాబట్టి మన యొక్క హిందూ బంధువులు అందరూ కలిసి ఈ దేవస్థానానికి, అదేవిధంగా లక్ష్మీనారాయణ గుప్తా గారు ఇక్కడ ఈ క్షేత్రం కోసం చాలా పాటుపడుతున్నారు. వారికి సపోర్ట్ ఇస్తూ ఈ క్షేత్రం బాగా ఎదుగుదల అవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా మరలా ఆ దేవదేవుడిని కోరుకుంటూ, తెనాలి వాస్తవ్యులు ఈ రోజున 108 కేజీలతోటి ఒక శివుడి ప్రతిమను అక్కడ 1008 కేజీలతోటి ఈరోజు శివుని ప్రతిమ ఈ రోజున ఈ కైలాసగిరి క్షేత్రానికి ఈ రోజున ఒక ఆని ముత్యంలాగా కనిపించింది. భక్త జనం ఆ లింగాకారాన్ని చూసుకుంటూ మగ్ధముగ్ధులైపోయారు ఈ రోజున. కాబట్టి ఆ మిర్చి స్నాక్స్ వారికి కూడా మా వంతుగా మేము చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఒక్కసారి ఈ రోజున ఈ దేశ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.